హలో అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం home made muesli two ways ఎలా చేసుకోవచ్చో చెప్తాను. నేను ఇక్కడ ఆల్రెడీ muesli రెడీ చేశాను, దాన్ని టేస్ట్ చేసి చెప్తాను మీకు ఎలా ఉందో. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. హెల్దీగా ఇంట్లో మనము అన్ని రకాల నట్స్ వేసుకొని చక్కగా చేసుకోవచ్చండి. చాలా చాలా ఈజీ. ఇక్కడ చూస్తున్నారు కదండి హోమ్ మేడ్ muesli. మనము షాప్స్లో కొంటే వాళ్ళు five to ten percent nuts కూడా యాడ్ చేయరు. అదే మనం ఇంట్లో చేసుకుంటే చాలా హెల్తీగా చేసుకోవచ్చు. ఎటువంటి ప్రిజర్వేటివ్స్ లేకుండా, ఆర్టిఫిషియల్ ఫ్లేవర్స్, కలర్స్ లేకుండా హెల్తీగా ఇలా చేసుకోండి. ఇంకా ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ నేను ముందుగా రెగ్యులర్ మిల్క్ తీసుకున్నానండి. మనము రెగ్యులర్ మిల్క్ ప్లేస్లో almond milk, cashew milk, oat milk మీ ఇష్టం అండి. మీకు నచ్చిన కోకోనట్ మిల్క్ అయినా కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను ప్లెయిన్ కార్న్ఫ్లేక్స్ అండి. ప్లెయిన్ కార్న్ఫ్లేక్స్, ఎటువంటి ఆర్టిఫిషియల్ ఫ్లేవర్స్, కలర్స్ ఏమీ లేని ప్లెయిన్ కార్న్ఫ్లేక్స్ చూపిస్తున్నాను. ఒక బౌల్ అది తీసుకుంటున్నానండి. మనము ఇది ప్రీమిక్స్ లాగా రెడీ చేసుకొని ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో కూడా వేసుకోవచ్చండి. నేను ఇప్పటికిప్పుడు రెడీ చేసుకుంటున్నాను అనమాట. అలాగే ఇక్కడ రోల్డ్ ఓట్స్ కూడా తీసుకుంటున్నానండి. ఒక హాఫ్ కప్ తీసుకుంటున్నాను. ఇది నేను నెక్స్ట్ డే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కోసం రెడీ చేసుకుంటున్నానండి. ముందు రోజు నైటే చేసేసుకుంటున్నాను. ఇక్కడ నేను మూడు రకాల నట్స్ నేను తీసుకున్నానండి. నా దగ్గర ఇవి అవైలబుల్గా ఉన్నాయి. పంప్కిన్ సీడ్స్, సన్ఫ్లవర్ సీడ్స్, అలాగే చాప్డ్ వాల్నట్స్ అనమాట. మనము ఆల్మండ్స్, క్యాష్యూస్, రైజిన్స్ మనకి ఏవి కావాలంటే అవి వేసుకోవచ్చు. అలాగే స్వీట్నెస్ కోసం జాగరీ పౌడర్ వాడుతున్నానండి. మనం తాటి బెల్లమైనా వాడుకోవచ్చు. మనకు రా హనీ కనుక దొరికితే అదైనా వేసుకోవచ్చండి స్వీట్నెస్కి. వైట్ షుగర్ మాత్రం కంప్లీట్గా అవాయిడ్ చేయడం మంచిదండి, ఎందుకంటే వైట్ షుగర్లో చాలా కెమికల్స్ ఉంటాయి. ఇక్కడ చూస్తున్నారు కదండి, నేను రెడీ చేసి ఫ్రిడ్జ్లో ఉంచుతాను. మన muesli నెక్స్ట్ డే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి రెడీ అయిపోతుంది అనమాట. రెఫ్రిజిరేట్ చేసి నేను నెక్స్ట్ డే మార్నింగ్ చూపిస్తాను. ఈ కార్న్ఫ్లేక్స్, ఓట్స్ అన్నీ మిల్క్ బాగా అబ్జార్బ్ చేసుకొని చక్కగా మనకు ఇక్కడ చూస్తున్నారు కదండి, నెక్స్ట్ డే మార్నింగ్ చూపిస్తున్నాను. అంతా అబ్జార్బ్ అయిపోయిందండి. కింద కొద్దిగా మిల్క్ ఉంది. మీకు కావాలనుకుంటే ఇంకాస్త మిల్క్ అయినా యాడ్ చేసుకోవచ్చు. మనకు మార్నింగ్స్ ఎటువంటి హడావిడి లేకుండా, టెన్షన్ లేకుండా ఇలా ముందు రోజు నైటే రెడీ చేసి పెట్టుకుంటే నెక్స్ట్ డే మార్నింగ్ తినడానికి చాలా ఈజీగా ఉంటుందండి. ఇడ్లీ పిండి, దోశ పిండి అవైనా మనకు చాలా ప్రాసెస్ ఉంటుంది. ఇది చూసారు కదండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. హెల్తీగా ఉండడమే కాకుండా మనకు బడ్జెట్ ఫ్రెండ్లీ కూడా అవుతుందండి. బయట స్టోర్స్లో కొంటున్న muesli హెల్దీ కాదు, అలాగే మనం కాస్ట్ ఎక్కువ పెట్టినట్టు అవుతుంది. ఇక్కడ ప్లెయిన్ muesli చూపించాను కదండి. ఇప్పుడు మనము కోకో పౌడర్ కనుక ఒక స్పూన్ యాడ్ చేస్తే మనకు చాక్లెట్ muesli రెడీ అయిపోతుంది. పిల్లలకి పెద్దలకి చాక్లెట్ muesli అనేది చాలా ఫేవరెట్ ఉంటుంది కదండి. చాక్లెట్ అంటే ఎవరికి ఇష్టం ఉండదు. సో ఇలా కూడా మనము చేసుకోవచ్చు అనమాట. చాక్లెట్ muesli చాలా ఈజీగా హెల్తీగా చేసుకోవచ్చు అండి. చూస్తున్నారు కదా, బయట దొరికే కార్న్ఫ్లేక్స్లో ఆర్టిఫిషియల్ ఫ్లేవర్స్, కలర్స్, ప్రిజర్వేటివ్స్ చాలా ఉంటాయండి. అవి వాడడం వల్ల పిల్లలకు developmental issues, brain related issues, అలాగే నర్వ్స్ రిలేటెడ్ ఇష్యూస్, చాలా చాలా హెల్త్ ఇష్యూస్ అయితే వస్తుంటాయండి. కాబట్టి అలాంటివి అవాయిడ్ చేసి హెల్తీగా ఇంట్లో ఇలా చేసుకోవచ్చు. మీరు ఇప్పుడు రెండు విధాలు చూసారనమాట. ప్లెయిన్ muesli చేసుకోవచ్చు, అలాగే చాక్లెట్ muesli చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో కలుద్దాం. బాయ్.